అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ అల్ బఖరహ్ అధ్యాయం 2 ఆయా నెంబర్ 6. అవిశ్వాసులను నీవు భయపెట్టినా భయపెట్టకపోయినా ఒకటే, ఇక వారు విశ్వసించరు. అందరూ ముస్లింలు కావాలన్నది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆకాంక్ష. ఆ మేరకే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన వంతు కృషి చేశారు. అయితే విశ్వాసం వారి అదృష్టంలో లేదని అల్లాహ్ తెలియపరిచాడు. ధిక్కార వైఖరిపై మొండికేయడం మూలంగా వారి హృదయాలపై సీలు పడిపోయింది. అబూజహల్, అబూ లహబ్ వంటి వారు ఈ కోవలోకి వస్తారు. అయితే అల్లాహ్ అనుగ్రహంతోనే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి సందేశ ప్రధానమైన కృషి ఫలితంగా అసంఖ్యాక జనం ఇస్లాం స్వీకరించారు. కడకు అరేబియా ద్వీపమంతా ఇస్లాం పరిధిలోకి వచ్చేసింది. ఆయ నెంబర్ 7. అల్లాహ్ వారి హృదయాలపై, వారి చెవులపై ముద్ర వేశాడు. వారి కళ్ళపై పొర ఉంది. ఇంకా వారికి మహా ఘోరమైన శిక్ష ఉంది. ధిక్కార వైఖరిపై వారు పాతుకుపోవడానికి కారణం ఏమిటో ఈ వచనంలో తెలుపబడింది. నిరంతరం కుఫ్రుకు అంటే దైవ తిరస్కారానికి, మహాపరాధాలకు పాల్పడుతూ ఉండడం మూలంగా వారి హృదయాలు తుప్పుపట్టిపోయాయి. సత్యాన్ని సత్యంగా ఒప్పుకునే గుణం వారిలో లేకుండా పోయింది. వారి చెవులు సత్యవాక్కును వినడానికి సన్నద్ధం కాలేదు. విశ్వ వ్యవస్థలో నలువైపులా విస్తరించి ఉన్న దైవ నిదర్శనాలను తిలకించడంలో వారి నేత్రాలు విఫలమైనాయి. మరలాంటప్పుడు వారు దైవాన్ని ఎలా విశ్వసిస్తారు? దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాలను సద్వినియోగం చేసుకుంటూ జీవన పరమార్థాన్ని తెలుసుకోవాలన్న ఆరాటంలో ఉండే ధన్యజీవులకు మాత్రమే విశ్వాస భాగ్యం ప్రాప్తిస్తుంది. లేని పక్షంలో జనులకు క్రింద పేర్కొనబడే హదీసు వర్తిస్తుంది. విశ్వాసి పాపం చేసినప్పుడు అతని హృదయంపై ఒక నల్లని మచ్చ ఏర్పడుతుంది. తరువాత పశ్చాత్తాపం చెంది పాపకార్యాలకు దూరంగా మసులుకుంటే అతని హృదయంపై ఉన్న మచ్చ తొలగిపోయి మునుపటిలా అతని హృదయం నిర్మలంగా నిష్కలంకంగా తయారవుతుంది. ఒకవేళ అతగాడు పశ్చాత్తాపం చెందే బదులు నిరంతరం పాపిష్టి పనులకు పాల్పడసాగితే నల్లని మచ్చ క్రమంగా విస్తరిస్తూ హృదయాన్ని అంతటినీ ఆవరిస్తుంది. హృదయాలకు తుప్పు పట్టడం అంటే ఇదే. ఆయ నెంబర్ 8. మేము అల్లాహ్ పట్ల, అంతిమ దినం పట్ల విశ్వాసం కలిగి ఉన్నామని కొందరు అంటున్నారు. కానీ యథార్థానికి వారు విశ్వసించిన వారు కారు.
ఇక్కడి నుంచి మూడో వర్గమైన కపట వర్గం ప్రస్తావన మొదలవుతుంది. వారి హృదయాలు విశ్వాస భాగ్యానికి నోచుకోలేదు. అయితే వారు విశ్వాసులను మోసగించే ఉద్దేశంతో వారి ముందు విశ్వాస ప్రకటన చేసేవారు. వారు అల్లాహ్ను కానీ విశ్వాసులను కానీ మోసగించలేరు. ఎందుకంటే అల్లాహ్ సర్వాన్ని ఎరిగినవాడు. ముస్లింలకు సైతం ఆయన తన సంకేతం అంటే వహీ ద్వారా కపటుల కుయుక్తులను గురించి ఎప్పటికప్పుడు తెలియజెప్పేవాడు. ఆ వంచకుల ఎత్తుగడలన్నీ వారికే నష్టం చేకూర్చాయి. వారు తమ పరలోక జీవితాన్ని ఎలాగూ పాడు చేసుకున్నారు. అయితే ఇహలోకంలో సైతం వారికి మిగిలింది పరాభవమే. ఆయా నెంబర్ 9. వారు అల్లాహ్ను విశ్వాసులను మోసపుచ్చుతున్నారు. అయితే వాస్తవానికి వారు స్వయంగా తమను తామే మోసపుచ్చుకుంటున్నారు. కానీ ఈ విషయాన్ని వారు గ్రహించడం లేదు. వారి హృదయాలలో రోగం ఉంది. ఆ రోగాన్ని అల్లాహ్ మరింతగా పెంచాడు. ఇంకా వారు చెప్పే అబద్ధం మూలంగా వారి కొరకు వ్యధాభరితమైన శిక్ష ఉంది. రోగం అంటే అర్థం ధిక్కార రోగం, కాపట్య రోగం. దాన్ని నయం చేసే ఉపాయం గనక ఆలోచించకపోతే అది రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. అలాగే అబద్ధాలు చెప్పడం, డాంబికాలు పలకడం కూడా కపట లక్షణాలే. అందుకే అసత్యాలకు, కళ్ళబుల్లి మాటలకు కడుదూరంగా ఉండాలి. ఆయ నెంబర్ 11. భూమిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా మేము దిద్దుబాటుకు ప్రయత్నించే వారం మాత్రమే అని వారు సమాధానమిస్తారు. ఇక్కడ కల్లోలం అంటే సంస్కరణకు వ్యతిరేక పదం. అవిశ్వాస వైఖరి ద్వారా, వంచనాపూరితమైన చేష్టల ద్వారా లోకంలో అరాచకం, అశాంతి, అలజడులు చెలరేగుతాయి. దైవ విధేయత విధానాల ద్వారా సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. తరతరాలుగా, యుగయుగాలుగా కపటులు చేసిందల్లా ఒక్కటే, కల్లోలాన్ని వ్యాపింపచేయటం, చెడులను ప్రాచుర్యంలోకి తీసుకురావడం, దేవుని హద్దులను అతిక్రమించడం. ఇంత చేసి కూడా కపటులు తమను గొప్ప సంస్కర్తలుగా, శ్రేయోభిలాషులుగా చెప్పుకుంటారు. ఆయ నెంబర్ 12. జాగ్రత్త, నిజానికి కల్లోల జనకులు వీరే, కానీ వారికి ఆ విషయం తెలియడం లేదు. ఆయ నెంబర్ 13. ఇతరులు అంటే ప్రవక్త ప్రియ సహచరులు విశ్వసించినట్లే మీరు విశ్వసించండి అని వారితో చెప్పినప్పుడు, మూర్ఖజనులు విశ్వసించినట్లుగా మేము విశ్వసించాలా అని వారు ఎదురు ప్రశ్న వేస్తారు.
తస్మాత్ ముమ్మాటికి వీరే మూర్ఖులు. కానీ ఆ సంగతి వీరికి తెలియడం లేదు. అల్లాహ్ను విశ్వసించి అల్లాహ్ మార్గంలో ధన ప్రాణాలను అర్పించడానికి ఎన్నడూ వెనుకాడని ప్రవక్త ప్రియ సహచరులను ఈ కపటులు మూర్ఖుల కింద జమ కట్టారు. ప్రవక్త ప్రియ సహచరుల విశ్వాసాన్ని శంకించేవారు నేటికి ఉన్నారు. అల్లాహ్ ఆనాటి కపటులను నేటి కపటులను నిర్విధంగా ఖండిస్తున్నాడు. మహదాశయం కోసం ప్రాపంచిక స్వలాభాలను పణంగా పెట్టడం మూర్ఖత్వం కానే కాదు. పైగా అదెంతో వివేకవంతమైన పని, మహాభాగ్యం. ఈ భాగ్యం కోసమే ప్రవక్త ప్రియ సహచరులు మొక్కోవోని సాహసాన్ని ప్రదర్శించారు. అందువల్లనే వారు నిఖార్సైన విశ్వాసులుగానే కాకుండా ఈమాన్ అనే దానికి ఒక ప్రమాణాన్ని, గీటురాయిని నెలకొల్పారు. కాబట్టి ఇక ప్రవక్త ప్రియ సహచరుల మాదిరిగా విశ్వసించిన వారి విశ్వాసమే ఎనదగినదవుతుంది. వీరు విశ్వసించినట్లే వారు కూడా విశ్వసిస్తే అప్పుడు వారు సన్మార్గాన ఉన్నట్టు లెక్క. తొందరగా లభించే లాభం కోసం ఆలస్యంగా ప్రాప్తించే లాభాన్ని ఉపేక్షించడం, శాశ్వతమైన పరలోక జీవితంపై క్షణభంగురమైన ప్రాపంచిక జీవితానికి ప్రాధాన్యతనివ్వటం, అల్లాహ్కు బదులు జనసామాన్యానికి భయపడడం శుద్ధ అవివేకం, ప్రథమ శ్రేణి మూర్ఖత్వం. కపటులు పప్పులో కాలేసింది ఇక్కడే. తిరుగులేని ఒక యథార్థాన్ని వారు తెలుసుకోలేకపోయారు. ఆయా నెంబర్ 14. విశ్వాసులను కలుసుకున్నప్పుడు వారు మేము విశ్వసించిన వారమే అని అంటారు. కానీ తమ శైతానుల అంటే తమ పెద్దల లేక సర్దారుల వద్దకు పోయినప్పుడు మేము మీతోనే ఉన్నామండి, కాకపోతే వాళ్లతో పరిహాసమాడుతున్నాము అంతే అని పలుకుతారు. ఇక్కడ శైతానులు అంటే ఖురైష్ సర్దారులు, యూదులు అని భావం. వారి ప్రోద్బలంపైనే ఈ కపటులు ఇస్లాం మరియు ముస్లింలకు వ్యతిరేకంగా కుట్రలు పన్నేవారు. ఆయా నెంబర్ 15. అల్లాహ్ కూడా వారితో పరిహాసమాడుతున్నాడు, వారి తలబిరుసుతనాన్ని మరింత అధికం చేస్తున్నాడు. ఫలితంగా వారు అంధులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. అల్లాహ్ కూడా వారితో పరిహాసమాడుతున్నాడు అంటే భావం, వారు ముస్లింలతో ఏ విధంగా దాగుడు మూతలు ఆడుతున్నారో అల్లాహ్ అదే విధంగా ప్రవర్తిస్తూ వారిని అవమానానికి, పరాజయానికి లోను చేస్తున్నాడు. దీన్నే పరిహాసంగా చెప్పబడింది. ఇది మాట తీరు. నిజానికి అది పరిహాసం కాదు, వారి పరిహాసానికి శాస్తి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.